హలో, మళ్ళీ కొంతమంది రాజకీయవేత్తలు రంగంలోకి దిగి మీకు ఫలానా రాజ్యం కావాలంటే ఫలానా వారికి ఓటు వేయండి అని చెప్పి వచ్చి మాయమాటలు చెప్తారు. మీరు ఎవరి మాయ మాటల్లోని పడకుండా, నంగి నంగి మాటలు పట్టించుకోకుండా, నంగి నంగి మాట్లాడే వాళ్ళ మాటల్ని మీరు పట్టించుకోవద్దు. పట్టించుకుని కొత్తగా మీరు నిర్ణయం మార్చుకుని వేరే పార్టీకి, చెప్పిన వారి పార్టీకి ఓటు వేశారంటే మిమ్మల్ని బాగు చేయటం చాలా కష్టం. కనుక అప్రమత్తంగా ఉండి మీ బాగు కోరుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీని నమ్మి గాజుగ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. మీ జీవితాలు బాగుంటాయని నమ్మండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.